Hello buddies, welcome to our channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు పవన్ కళ్యాణ్. చాలా తక్కువ కాలంలోనే పవర్ స్టార్ గా కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు ఈయన. ఇప్పుడు రాజకీయాల్లోనూ సక్సెస్ అయ్యి ఏపీ డిప్యూటీ సీఎం గా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక రామ్ చరణ్ కూడా తండ్రి బాబాయిల అడుగుజాడల్లోనే నడిచాడు. బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో అతను కూడా tollywood లో స్టార్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో ఏకంగా గ్లోబల్ స్టార్ రేంజ్ కు ఎదిగిపోయారు. అయితే ఈ బాబాయి అబ్బాయిలతో కలిసి ఎంతో మంది హీరోయిన్లు నటించారు. కాజల్ అగర్వాల్, శృతి హాసన్ ఇలా ఇద్దరు ఈ మెగా హీరోలతో కలిసి నటించారు. అయితే ఒక హీరోయిన్ మాత్రం ఒక సినిమాలో పవన్ కళ్యాణ్ కి లవర్ గా, మరో సినిమాలో రామ్ చరణ్ కి సిస్టర్ గా నటించింది. రెండు సినిమాలు కూడా బాగానే ఆడాయి. ఈ నటికి మంచి పేరొచ్చింది కూడా. అందం, అభినయం పరంగా ఫుల్ మార్క్స్ అయితే తెచ్చుకుంది. మరి ఆమె ఎవరో తెలుసా? తను మరెవరో కాదు, బాలీవుడ్ అందాల తార కృతి కర్బందా. తెలుగులో బోని అనే సినిమాతో పరిచయమైన ఈమె అందం, అభినయం పరంగా మంచి మార్కులను కొట్టేసింది. ఆ తర్వాత అలా మొదలైంది సినిమాలో స్పెషల్ రోల్ చేసింది. ఇక తీన్మార్ సినిమాలో పవన్ కళ్యాణ్ కి లవర్ గా నటించి అందరి మన్ననలు అందుకుంది కృతి. ఆ తర్వాత బ్రూస్లీ సినిమాలో రామ్ చరణ్ కి అక్కగా నటించి అందరినీ ఆకట్టుకుంది. రామ్ ఒంగోలు గిత్త, కళ్యాణ్ రామ్ 3D తదితర సినిమాల్లోనూ యాక్ట్ చేసింది. అయితే ప్రస్తుతం ఈ అందాల తార బాలీవుడ్ కే పరిమితమైంది. గత ఏడాది నటుడు పులకిత్ సామ్రాట్ ను పెళ్లి చేసుకుంది కృతి. అంతకుముందే చాలా ఏళ్లుగా వీరు ప్రేమలో ఉన్నారట. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన సినీ జనరల్ టాక్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.